హాయ్ అండి, welcome back to my channel Satya pithapuram ammayi. ఇదైతే సాటర్డే మార్నింగ్ అండి, అంటే ఈ రోజుదే. కాకపోతే నిన్న చిన్న క్లిప్ తీసాను, ఈ రోజు కూడా అందులోనే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే చాలా చిన్న వీడియో ఉంది, అందుకోసమే ఇంక ఈ రోజుది కంప్లీట్ చేస్తున్నాను అనమాట. కొంచెం లెంత్ ఉంటుంది అనేసి. ఈరోజు మార్నింగే ఫోర్కే లేచాను. పిల్లలకి హాలిడేస్ వచ్చిన తర్వాత నాకు టైమింగ్స్ పూర్తిగా మారిపోయాయి. లేట్గా లేవడం, లేట్గా పనులు, అలా డే మొత్తం చేసుకునేదాన్ని. ఇంకా నాకు టైం పూజకి అయ్యేదనమా అయ్యేది కాదు. ఇంకా పండగ అయిన తర్వాత ఏమో పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయినా సరే నాకు కుదరలేదు. ఇంకా తర్వాత కోల్డ్ కాఫ్ వచ్చేసింది, ఒక్కటి కాదనమాట. ఇంకా ఈ రోజు నుంచి అయితే ఫిక్స్ అయిపోయాను, హెల్త్ బాగోకపోయినా తొందరగా లేవాలని. నైట్ ఇంకా త్రీకి అలారం పెట్టుకున్నాను, బట్ ఫోర్కి లేచాను. బట్ అలా పర్వాలేదు, ఫోర్కి లేచాను బలవంతంగా అయితే లేచి ఫ్రెష్ అయిపోయి ఇల్లు నీట్గా క్లీన్ చేసుకుని ఫ్రెష్ అయిపోయి తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళొచ్చేసాం నేను మా వాడు. ఈరోజు బాగా దర్శనం అయింది. అప్పుడప్పుడే వస్తున్నారనమాట, అంటే చలికి పెద్ద ఎక్కువ జనం లేరు. కాకపోతే సాటర్డే కాబట్టి ఈరోజు అస్సలు ఖాళీ ఉండదు. టెన్ లెవెన్ ఆ టైం వరకు కూడా వస్తారు. ఇంకా చాలా బాగా జరిగింది, ఖాళీగా ఉందన్నమాట. మేము జస్ట్ అలా వెళ్ళి అలా వచ్చేసాం, ఖాళీగా ఉండడం వల్ల. లేదంటే అలాగ లేట్ లేట్ అవ్వేది. మా వాడైతే ఇంక ఇడ్లీ పెట్టేసాను, వచ్చిన వెంటనే ఇడ్లీ పెట్టేసి పూజకి వెళ్ళే ముందు అన్నీ సరే రెడీ చేసి పెట్టుకున్నాను. వచ్చిన తర్వాత పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. సెవెన్ కల్లా అన్నీ కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఇంక రైస్ పెట్టేసి, ఈ రోజు అయితే పప్పే కదా, ఈజీగా అయిపోతుంది. ఇంకా టీ పెట్టుకుని తాగడమే. ఇంక ఇక్కడ ఏంటంటే ఇది నిన్నటి వీడియో అనమాట. అసలు యాక్చువల్గా నిన్నే స్టార్ట్ చేశాను వ్లాగ్ అయితే, కాకపోతే చిన్న క్లిప్ తీసిన తర్వాత మళ్ళీ బద్ధకం వచ్చేసింది, ఎందుకో తెలియదు. ఫోర్ ఫైవ్ డేస్ నుంచి చాలా లేజీగా ఉన్నాను అనమాట, ఎందుకో తెలియదు. యాక్చువల్గా పండగ ముందు అన్ని పనులు చేసిన, పండగలో అంతగా వెళ్ళి రావడం చేసినా కొంచెం టైంకి మార్నింగ్ టైంకి పెట్టేసి వెళ్ళేదాన్ని వీడియో అనేది మానకుండా ఉండాలని. ఏంటో తెలీదు, ఈ మధ్య బద్ధకం అనిపించేస్తుంది అనమాట. దట్టు కొంచెం హెల్త్ బాగాలేదు, అలాగే మనసు బాగాలేదు అంతే. నేను చాలా గట్టిగా అనుకున్నాను దేనికి రియాక్ట్ అవ్వకూడదు, కామ్గా ఉండాలి కామ్గా ఉండాలి అని అనుకున్నాను. కానీ ప్రతిదానికి రియాక్ట్ అయ్యేసరికి నాకు నాకే చిరాకు అనిపిస్తుంది అనమాట. దేనికి రియాక్ట్ అవుతున్నాను, ఓవర్గా రియాక్ట్ అవుతున్నాను అనేసి. బట్ అది కంట్రోల్ చేసుకోవాలి, అది రైట్ అయినా రాంగ్ అయినా ఇంక రియాక్ట్ అంత అవ్వకూడదని అనుకుంటున్నాను. కాకపోతే కొన్ని కొన్నిసార్లు బరస్ట్ అయిపోతున్నాను అనమాట, అది కూడా తగ్గించుకోవాలి. అదొకటి మెయిన్ రీజన్. దానివల్ల అయితే చాలా ఇరిటేషన్ అనిపిస్తుంది. తర్వాత ఫస్ట్ కొంచెం రియాక్ట్ అయినా సరే తర్వాత నాకు నాకే అనిపిస్తుంది, ఇంత రియాక్ట్ అవసరమా అవసరమా అని అనిపిస్తుంది. కానీ ఇంకప్పుడు ఆ సిచ్యువేషన్లో ఇంకా అలా అనిపిస్తుంది. అలాగా మనసు బాధ కలిగితే ఇంక నేను ఆపుకోలేను అనమాట. దట్టు నాకైతే పర్వాలేదు, ఇంకా అన్ని సమ్ సమ్ రీజన్స్ ఇంకంతే, ఇంకేం చేయలేం. ఇప్పుడు వ్లాగ్ స్టార్ట్ చేసింది ఏంటంటే బట్టలు చాలా బెడ్ నిండా ఉండిపోయి అవి సర్దుదామనేసి సర్లే వ్లాగ్ స్టార్ట్ చేద్దాము అనేసి అనుకున్నాను. సో నా శారీస్ ఏంటంటే బ్లౌజులు మ్యారేజ్కి తీసుకున్నవి వర్క్కి ఇచ్చాను నిన్న ఈవినింగ్ పట్టుకెళ్ళి నేను మా వాడు చాలా చిన్న వర్కే ఇచ్చాను. ఇప్పుడు ఇది వరకు అయితే కొంచెం ఎక్కువ బడ్జెట్ పెట్టుకుని మంచిగా చేపించుకునేదాన్ని. అప్పుడంటే వర్క్ స్టిచ్చింగ్ అమ్మ బడ్జెట్లో పడిపోయేది. నాకంత నా వర్క్ ఎప్పుడు నేను వర్క్లు అంత చేయించలేదనమాట. అమ్మ వాళ్ళ గృహప్రవేశానికి కూడా అక్క చేపించేసి స్టిచ్ చేపించేసి ఇచ్చేసింది. ఇప్పుడు నేనే స్టిచ్ నేనే వర్క్ చేయించుకుని నేనే స్టిచ్చింగ్ చేయించాలి. అదే కొంచెం నా చేతులతో ఇవ్వాలంటే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. నాకు శారీకి పెట్టిన మనీ బ్లౌజ్కి పెట్టాలంటే నాకు అస్సలు ప్రాణం ఒప్పట్లేదు. బట్ ఏం చేయాలి, మ్యారేజ్ కదా అనేసి చేపిస్తున్నాను. సర్లేండి. ఇంక ఈ శారీ అంటే ఇది టెంపుల్లో ఇచ్చిన శారీ. ఇది రథసప్తమి కట్టుకుందామా అని చూస్తున్నాను కానీ చూడాలి, లేదంటే రెగ్యులర్గా ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు యూజ్ చేస్తున్నాను అంతే. ఇంకే నార్మల్ సిల్క్ శారీస్ అయితే ఇవి నావి కాదు. నేను నార్మల్ సిల్క్ శారీస్ ఎప్పుడు తీసుకుని టాప్స్ మెటీరియల్ ఇలా తీసుకుంటాను కానీ నేను కొంచెం మంచి శారీసే తీసుకుంటాను. తీసుకున్నప్పుడు నేను దట్టు నేను రెండు శారీలు మాత్రమే తీసుకున్నాను. మిగతా సిల్క్ శారీలు నార్మల్గా డైలీ యూజ్కి ఆఫర్లో ఉంటే అత్త అక్క వాళ్ళు తీసుకున్నారనమాట, నావి కాదు ఇవి. చాలా సింపుల్ శారీస్ నాకు బాగా నచ్చాయి అనమాట, అందుకే చూపిస్తున్నాను. దట్టు అంటే బ్లౌజ్ కట్ చేసి ఆ అత్త అయితే ఇక్కడ కుట్టేసి పంపించే పంపించమని చెప్పింది. ఇక్కడే కుట్టించేమంది, అంటే ఫాల్స్ అవి వేయించమంది. నేనేమో వద్దన్నది కదా, నేను అడిగాను ఫస్ట్ వద్దన్నది కదా అనేసి నేను ఊరుకున్నాను. సర్లే చేపించమంటుంది కదా చూద్దాం బయటికి వెళ్ళినప్పుడు, ఇప్పుడైతే అర్జెంట్ అయితే లేదు, ఇప్పుడు ఏం అవసరం లేదన్నది కదా అనేసి ఇవన్నీ పీకి పట్టేసాను అనమాట. నేను ఏంటంటే ఏదైనా కొత్తది ఉందనుకోండి ఒక పదిసార్లు చూస్తూ ఉంటాను, అదే రిపీట్గా రిపీట్గా వేసుకుంటాను అనమాట. ఈ సిల్క్ శారీ కూడా నాకు బాగా నచ్చింది, డైలీ యూస్కి అయినా చాలా బాగున్నాయి అనమాట. కాకపోతే నేను అంత ఎక్కువ కట్టట్లేదు ఈ మధ్య, ఇంకా కొంచెం కడుతున్నాను కానీ ఇది వరకు అయితే అసలు కట్టేదాన్ని కాదు. నేను ఏ శారీ అయినా ఫస్ట్ ఎలా ఉంది ఏంటి అనేసి ఒక ట్రయల్ వేస్తాను. అమ్మ శారీస్ అయినా సరే అలా ట్రయల్ వేసుకుంటూ ఉంటాము. నాకు బాగా నచ్చేసాయి. ఇది ఒకటి సిక్స్ హండ్రెడ్ అలా ఆఫర్ది ఫోర్ హండ్రెడ్కి త్రీ ఫిఫ్టీకి వచ్చినట్టుంది. ఇంకొకటి వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పడింది, కానీ అది చాలా బాగుంది. కలర్ఫుల్గా కాకుండా అది స్మూత్గా మంచిగా చాలా లైట్ వెయిట్లో ఉందన్నమాట. సో చాలా బాగుండింది. ఈ మేమందరం ఏంటంటే ఎప్పుడు పండగ ముందు కానీ పండగలో కానీ వెళ్ళి షాపింగ్ చేసింది లేదు. పండగ అంతా అయిపోయాక షాపింగ్ అనమాట. అత్త కూడా అసలు తీసుకుంటానని అనలేదు, బలవంతంగా బాగున్నాయి కదా తీసుకోమంటే తీసుకుందనమాట. త్రీ ఇయర్స్ నుంచి తీసుకోవట్లేదులేండి, ఇప్పుడు తీసుకుంది. శారీ బాగుండింది. అంటే ఫోన్లో కన్నా బయట ఇంకా బాగుండింది అనమాట. అంటే లైటింగ్ షేడ్ వేరేలా కనిపిస్తుంది ఫోన్లో అయితేను. సో ఇది ఏదో బట్టలు మడత మడత పెడుతూ కూడా నేను ఒక బ్లాగ్ తీసుకుంటూ నేను ఏదో సుత్తేస్తున్నాను అనమాట. అంటే నాకేమీ బద్ద లేజీగా అయిపోయి కంటెంట్ ఏమీ అనిపించక ఏదో ఒకటి శారీస్ అయినా చూపిద్దామనేసి, యాక్చువల్గా బ్యాంగిల్ శారీస్ ఇవన్నీ చూపిద్దామని అనుకున్నాను, కానీ అన్నీ రెడీ అయిన తర్వాత ఒకే వీడియో చేద్దాము అన్నట్టుగా అది దగ్గరగా మ్యారేజ్ దగ్గరగా కొంచెం అన్నీ సర్దుకున్నప్పుడు తీద్దాము, ఇప్పుడే ఎర్లీగా ఎందుకు అనేసి నేను అంత ఇంట్రెస్ట్ చూపించలేదనమాట. బ్యాంగిల్స్ షాపింగ్ తీసుకున్నాను కానీ అవేవో నార్మల్వే కదా అనేసి అంత ఇంట్రెస్ట్ చూపించలేదు అంతే. సో ఇంకా అది ఇది చాలా బాగా నచ్చిన శారీ నాకైతే, చాలా పిచ్చి పిచ్చిగా నచ్చింది శారీ అయితేనే. చాలా స్మూత్గా మంచిగా భలే ఉండింది. ఇది ఫైవ్ ఫిఫ్టీ పడినట్టు ఉంది శారీ అయితే. అంటే థౌజండ్ కాస్ట్ ఆఫర్లో ఫైవ్ ఫిఫ్టీ అలా వచ్చింది. సో మరి రీజనబుల్ కాస్ట్ ఎక్కువ తెలియదు కానీ శారీస్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. కాకినాడ కళామందిర్ ఇదైతేను. అంటే హాస్పిటల్ పక్కనేమో అలాగే హాస్పిటల్లో కూర్చుని కూర్చుని బోర్ కొట్టేసేది, అలా వెళ్ళొచ్చేవాళ్ళం అనమాట. So that's it for today video. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియో.